అందరికీ నమస్తేనల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. ఓ నక్క ప్రమాణ స్వీకారం చేసిందట, ఇంకెవరిని మోసగించనని. ఓ పులి పశ్చాత్తాపం ప్రకటించిందట, తోటి జంతువులను సంహరించనని. ఈ కట్టుకథ విని గొర్రెలన్నీ పుర్రెలూపుతున్నాయని మహానుభావుడు అలిశెట్టన్న ఎన్నడో కవిత రాసిండు. సరిగ్గా telangana లో అవుతున్న ఎవ్వారాలు చూస్తుంటే గట్లనే అనిపిస్తుందట అందరికీ. రాష్ట్రం ఇయ్యకుండా వందల మంది అమరుల జీవి తీసుకున్నోళ్ళు ఇవాళ అమరుల స్తూపాన్ని రాజముద్రలో పెడుతుండ్రు. సోనియా గాంధీ బలిదేవత అని తిట్టినోళ్ళు ఇవాళ telangana దేవత అని పొగిడి ఆమె విగ్రహాలు పెడుతుండ్రు. పాటలకు కూడా పరాయోళ్ళేనా అని తిట్టినోళ్ళు ఇవాళ ఆ పరాయోళ్ళనే నెత్తిన పెట్టుకొని ఊరేగుతున్నారు. అది చూసి పాలకుల అనుంగులంతా పుర్రెలూపుతున్నారు. అలిశెట్టన్న చెప్పింది గిసొంటోళ్ల గురించే. మరి రాజముద్రల అమరుల స్తూపాన్ని పెడితే అమరుల ఆశయం తీరినట్ట? వాళ్ళ తల్లిదండ్రులకు సంతోషమైతదా? ఎవరి వల్ల ఆ బిడ్డల ప్రాణం పోయిందో తెలుసుకోలేనంత అమాయకులున్నారా అమరుల తల్లిదండ్రులు? బలిదేవతన్నుల్లే telangana దేవత అని పొగుడుతుంటే ఆ కపట మాటలు అర్థం చేసుకోలేనంత అమాయకులున్నారా telangana? అరవై ఏండ్ల ఏ తీర్ల గోస పెట్టిండ్రో అప్పుడే మర్చిపోయిందా telangana సమాజం? మన యాస మన భాషలను ఎక్కిరించినప్పుడు ఎవలి పంచనున్నారు ఇప్పటి పాలకులు? మన నీళ్లు మన నిధులు దోసుకపోతున్నప్పుడు ఏడగుడ్డి గుర్రాల పండ్లు దోమిండ్రు ఈ బడాయి లీడర్లు. ఇవన్నీ అప్పుడే మర్చిపోలేదు telangana. కేసీఆర్ను దొక్కేయాలన్న కుట్రలా telangana అస్తిత్వాన్నే కాళ్ళదన్నుతున్నది ఈ సర్కారు. రాబోయే రోజుల్లా దీనికి తగ్గ మూల్యం చెల్లించుకోక తప్పదని అంటున్నారు telangana పౌరులు.